కాంగ్రెస్ పార్టీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తన మంత్రి పదవికి రాజీనామా చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో వినబడుతున్నటువంటి చర్చ ఏంటంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డికి ఎక్కడో గ్యాప్ వచ్చిందని, వీళ్ళిద్దరి మధ్యలో పంచాయతీ నడుస్తుందని, ఉత్తమ్ కుమార్ అంటే రేవంత్ రెడ్డికి పడతలేదు, రేవంత్ రెడ్డి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డికి పడతలేదు, వీళ్ళ మధ్యలో ఏదో గొడవలు వచ్చినాయి అని. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి ఫోటో కూడా రేవంత్ రెడ్డి ఏ యాడ్లో ఏపిస్తలేడు, ఏ పేపర్లో ఏపిస్తలేడు, అసలు ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డి అంటే ఎందుకో నచ్చట్లేదు అనేటటువంటి ఒక వ్యవహారం వినబడుతున్నది. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి ప్రోగ్రామ్స్కి, మీటింగ్స్కి అటెండ్ అయితలేడు, సెక్రటేరియట్ కూడా రెగ్యులరేట్గా పోతలేడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. మరి నిజంగా ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డికి నిజంగా గ్యాప్ వచ్చిందా? అసలు ఏం జరుగుతుంది? ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి కొంతమంది అనుచరులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి పదవికి రాజీనామా చేద్దామనే ఆలోచనలో ఉన్నట్టుగా కొంత మాట్లాడుకుంటున్నారు. ఈ అంశం పైన రకరకాలుగా రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా విశ్లేషణ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. వాస్తవానికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి కొన్ని పాయింట్స్ నచ్చలేవు. రేవంత్ రెడ్డి వ్యవహారము, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్సు, రేవంత్ రెడ్డి ఒంటెత్తిపోకడా, రేవంత్ రెడ్డి సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు, రేవంత్ రెడ్డికి ఎంత చెప్పినా వినకపోవడం, నేను ముఖ్యమంత్రి కదా నాకు వేరేటోళ్ళు చెప్పడం ఏంది, నేను ఎట్లా చేస్తా అట్లా, నేను ఎట్లా చెప్తా అట్లా అనేటటువంటి వ్యవహారంలో రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డికి ఎక్కడ గ్యాప్ వచ్చింది, నిజంగా గ్యాప్ వచ్చిందా లేదా అని చెప్పి మనం చర్చ పెట్టుకుంటే ఎక్కడ దొరికిపోయిందంటే